హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రైతులకు అదిరిపోయే శుభవార్తను ప్రకటించడం జరిగింది. ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన నిధులు రైతుల బ్యాంక్ ఖాతాలోకి జమ చేయనున్నారు. సో దానికి సంబంధించి అఫీషియల్గా అప్డేట్ కూడా రావడం జరిగింది. సో ఆ రెండు పథకాలు ఏంటి, ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే శుభవార్తను సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే రైతులకు రెండు పథకాలకు సంబంధించిన నిధులు జమ చేయనున్నారు. అప్డేట్ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే రైతులకు ఏపీలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం, అలాగే annadata sukhibhava పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయబోతున్నారు. ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఈ యొక్క annadata sukhibhava పథకంలో భాగంగా ప్రతి సంవత్సరం రైతులకు ఇరవై వేల రూపాయల వరకు జమ చేస్తామని చెప్పారు. ప్రస్తుతం ఏం చెబుతున్నారంటే గనక పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో జమ చేస్తుంది. ఆ డబ్బులతో కలుపుకొని మొత్తంగా ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెబుతున్నారు. అంటే ఇక్కడ పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు, ఈ యొక్క annadata sukhibhava పథకం కింద పద్నాలుగు వేల రూపాయలు జమ అవుతాయి. ఈ రకంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాల దగ్గర నుంచి కలుపుకొని ఇరవై వేల రూపాయలు అనేది రైతులకు సంవత్సరానికి జమ చేయడం జరుగుతుంది. ఈ యొక్క పిఎం కిసాన్ పథకం కింద ఆరు వేల రూపాయలు అనేది మూడు విడతల్లో ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి రెండు వేల రూపాయలు చొప్పున జమ చేస్తారు. సో మే నెలలో రెండు వేల రూపాయలు, అక్టోబర్లో రెండు వేల రూపాయలు, జనవరి లేదా ఫిబ్రవరిలో రెండు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. రీసెంట్గానే మనకు పంతొమ్మిదవ విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అలాగే ఈ annadata sukhibhava పథకానికి సంబంధించిన నిధులను కూడా మనకు మూడు ఇన్స్టాల్మెంట్లో జమ చేస్తామని చెప్పారు. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి ఎంత జమ చేస్తారనేది ఇంకా చెప్పలేదు. సో పద్నాలుగు వేల రూపాయలను మూడు ఇన్స్టాల్మెంట్లో చూసుకుంటే ఐదు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు, లేదంటే కనుక ఏడు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, రిమైనింగ్ అమౌంట్ వెయ్యి రూపాయలు అట్లయినా జమ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎట్లా జమ చేస్తారనేది ఇంకా క్లారిటీగా చెప్పలేదు. సో పిఎం కిసాన్ పథకానికి సంబంధించి నిధులు ఎప్పుడు విడుదల చేస్తారో అదే టైంలో ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేస్తామని చెప్పారు. అఫీషియల్గా అప్డేట్ వచ్చిందని చెప్పాను కదా, ఒకసారి చూసుకుంటే మంత్రి అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలతో కలిపి నగదు జమ చేస్తామని తెలిపారు. ఇక వెబ్ల్యాండ్ ప్రకారం నలభై మూడు లక్షల మందికి పిఎం కిసాన్ వస్తుంది. వీరితో పాటు తొమ్మిది నుండి పది లక్షల మంది రైతులకు మే నెలలో ఈ డబ్బులు జమ చేస్తాం. బడ్జెట్లో ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయింపు చేశామని ప్రకటించారన్నమాట. సో మొత్తంగా ఏంటంటే కనుక మనకు మే నెలలో పిఎం కిసాన్కి సంబంధించిన రెండు వేల రూపాయలు విడుదల చేసినప్పుడు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయడం జరుగుతుంది. అలాగే బడ్జెట్ కూడా ఆరు వేల మూడు వందల కోట్లను కేటాయింపు చేయడం జరిగింది. ఇక దీనికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు విడుదల కావాల్సి ఉంది. ప్రస్తుతానికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి ఎవరెవరు రైతులు అర్హులే ఉన్నారో వాళ్ళందరూ కూడా annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా అర్హులవుతారు. అలాగే ఇదివరకు మనకు వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ఉండేది కదా, ఆ పథకానికి ఎవరెవరు అర్హులే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవకి అర్హులవడం జరుగుతుంది. ముఖ్యంగా మే నెలలో పిఎం కిసాన్ annadata sukhibhava రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.